నిర్వాణ భోగ ఖేలనంబులు హరినామ కీర్తనములు అని చెప్పారు గురే పాపం పోవడం కాదురా మహాప్రఖ్యాతమతి చిట్ట చివర భగవన్నామని చెప్పినటువంటి వాడు బ్రహ్మహత్య లాంటి పాపాలు పోతాయి గురుతల్పం మీద పడుకున్నటువంటి అంటే గురువుగారు భార్యతో కలిసి పడుకునేటటువంటి తల్పం మీద గురువుగారు లేని సమయం చూసి ఆమె ఒక్కతే ఉండగా పడుకున్నవాడు ఎటువంటి దుష్టబుద్ధితో పడుకున్నాడో ఆ పాపం కూడా పోతుంది అంటే చెయ్యమని కాదు నా ఉద్దేశం మహామరణ కాలం నామం గుర్తొస్తుందని ఎలా కాబట్టి గురుతల్పకల్మష క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు అటువంటి పాపములనే పాములకు హరినామములు నెమళ్ళ వంటివి దొంగతనం చేయడం కన్నా భయంకరమైన పాపం లేదు దొంగతనం చేయడం అనేటటువంటి చీకటి పాపానికి సూర్యకిరణముల వంటివి హరినామ కీర్తనములు మధుపానకిల్బిష మదనాక సమితికి కేసరుల్ హరినామ కీర్తనములు మద్యపానం చేయడం కన్నా భయంకరమైన పాతకం ఇంకొకటి లేదు మద్యపానం చేయడం అనేటటువంటి పాపాలని ఏనుగులు గుంపులకి సింహం లాంటిది హరినామకీర్తనం మహిత యోగోగ్ర నిత్య సమాధి విధుల అలరు బ్రహ్మాభిసురులకు అందరాని భూరి నిర్వాణ సామ్రాజ్య భోగ భాగ్య కేలనంబులు హరినామకీర్తనములు చతుర్ముఖ బ్రహ్మగారికి కూడా అందనటువంటి మోక్షసుఖాన్ని ఇవ్వగలిగినటువంటి అద్భుతమైనటువంటి శక్తి ఒక్క భగవన్ ఉంది అటువంటి నామాన్ని వాడు పలికాడు భగవన్నామం ఎక్కడ పలికాడండి కొడుకు పేరు పెట్టి కదా పిలిచాడు అంటారేమో బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా విశ్రామ కేళినైన పద్య గజ్య గీత భావార్థములనైనా కమలనయను తలుప కలుషహరం వాడు ఏ కారణానికి పిలిచాడన్నది పక్కన పెట్టే బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా అందుకే పిల్లలకి పేరు పెట్టేటప్పుడు భగవన్నామం పెట్టేవారు పూర్వం పెట్టి ఆ భగవన్నామాన్ని పిలుస్తూ ఉండేవారు ఎందుకని ఆ పిల్లాన్ని అలా పిలుస్తున్నప్పుడు భగవన్నామం పలుకుతూ ఉంటాడు బిడ్డ పేరు పెట్టి పిలిచిననైనా విశ్రామ కేళినైనా ఏదో విశ్రాంతిగా ఉన్నప్పుడు ఆడుకుంటూ ఆడుకుంటూ కూడా అందుకే పరమపద సోపాన పటము అని పూర్వం ఏదో వశిష్ఠుడి దగ్గర పడ్డాను విశ్వామిత్రుడి దగ్గర పడ్డాను పరమపద సోపాన పటంలో బలైన ఋషి దగ్గర పడ్డాను వాళ్ళ పేర్లు ఎత్తేవారు కాబట్టి విశ్రామ కేళినైనా ఆడుకున్నప్పుడైనా సరే చిట్ట చివరికి పద్య గజ్య గీత భావార్థములనైన చదువుకున్న పద్యం చదువుకున్నటువంటి గద్యం చదువుకున్న పాట ఏదైనా భగవన్నామానికి సంబంధించినది భగవద్వైభవానికి సంబంధించినది అయితే అది కూడా శ్రీమన్నారాయణుని యొక్క అనుగ్రహాన్ని తెచ్చిపెట్టడానికి సాధనమే అవుతుంది తప్ప వేరొక విధంగా ఉండదు ఒక మంత్ర జపం చేయాలి అంటే నియమాలు ఉంటాయి ఎలా పడితే అలా జపం చేయడానికి వీల్లేదు అంగన్యాసకరన్యాసాలు ఉండాలి ఒక యజ్ఞయాగాదులు చెయ్యాలంటే నియమాలు ఉంటాయి ఒక పూజ చెయ్యాలంటే నియమం ఉంటుంది భగవన్నామని చెప్పాలంటే అసలు ఏ నియమం అవసరం లేకుండా చెప్పడానికి అవకాశం ఉన్నది ఒక్క భగవన్నామే ఎప్పుడైనా చెప్పచ్చు అన్నిటికన్నా వర్జనీయం ఏది అంటే మంచం మీద పడుకుని ఏది చెప్పడానికి వీలు శరీరం కూడా వదిలిపెట్టకూడదు అందుకే కిందకి దింపేస్తారు మంచం మీద పడుకుని నిద్రపోతుండగా భయం వేస్తే గోవింద అనొచ్చు అందుకే దుస్వప్నే గోవిందం దుస్వప్నం వచ్చిందనుకోండి గోవిందా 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 అనొచ్చు ఏకవస్త్రయై ద్రౌపదీదేవి భగవన్నామాన్ని చెప్పింది మొసలి కరుస్తుంటే గజేంద్రుడు భగవన్నామాన్ని చెప్పాడు భగవన్నామాన్ని చెప్పడానికి స్నానం చేశానా స్నానం చేయలేదా పడుకున్నానా పడుకోలేదా శౌచంతో ఉన్నానా శౌచంతో లేనా వీటి వేటితో సంబంధం లేదు నామం చెప్పవచ్చు నామము సర్వకాల సర్వావస్థల ఎందు అవసరమే అంత గొప్పది నామము అటువంటి నామం కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులం ప్రేలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట ఆర్తులై తూలిన చోట విష్ణు భవదూరిని పేర్కొని రేని పైన ఆ కాలుని యాతనావితె పోనరు కానరు దుఃఖభావముల్ కూలిన చోట ఏదో నడుస్తూ నడుస్తూ పడిపోయాడు హరిహరి హరిహరి అండం అలవాటు అయిపోయింది అనుకోండి అధిరక్షిస్తుంది కూలిన చోట అసలు సాధన అక్కడి నుంచి రావాలి తలుపు సందులో చేయబడ్డప్పుడు కూడా భగవన్నామం పలుకుతున్నానా కష్టం వచ్చినప్పుడు గభాలన నోటి వెంట ఏదొస్తోంది పరిశీలించాలి కూలిన చోట కొట్టబడి కుందిన చోట అలా పెడుతున్నాడు ఏదో పైనుంచి ఏదో స్తంభం పడింది గభాలన కింద పడిపోయాడు నోటి వెంట ఏం వచ్చింది కూలిన చోట కొట్టబడి కుందిన చోట మహాజ్వరాదులం ప్రేలిన చోట గొప్ప జ్వరం వచ్చింది నూట నాలుగు జ్వరం వచ్చి పడుకున్నాడు ఏమిటి మాట్లాడుతున్నాడు నోట్లోంచి అప్పుడు వాడి మనసు ఎక్కడ నిలబడిపోతుందో అన్నది తెలిసిపోతుంది కాబట్టి మహాజ్వరాదులను ప్రేలిన చోట సర్పముఖ పీడలు పొందిన చోట అలా వెళ్ళిపోతున్నాడు వచ్చి తాచుపాం పడగిప్పింది నోటి వెంట ఏ మాట వస్తుంది అప్పుడు దాన్ని బట్టి సంస్కారం ఎక్కడ నిలబడుతోందో తెలుస్తోంది సర్పముఖ పీడలు పొందిన చోట ఆర్తులై తూలిన చోట ఆర్తితో తూలి పడిపోయాడు విష్ణు భవదూరిని పేర్కొనిరేమి విష్ణువు యొక్క నామాన్ని కాని పలికితే పైన కాలుని వితతి పౌనరు కానరు దుఃఖభావము యమధర్మరాజు భటుల దర్శనం అవదు దుఃఖాన్ని పొందరు ఇక్కడ అక్కడా కూడా ఆ నామము యొక్క శక్తి అటువంటిది కాబట్టి నామము పలకడంలో ఉంది భగవన్ నామాన్ని కీర్తించడంలో ఉంది ఎంత పరమ సత్యమో మీకు నేను విషయాన్ని చెప్తా నేను అబద్ధం చెప్పాననుకుంటే మీరు వెళ్ళి చూడొచ్చు భద్రాచల క్షేత్రానికి ఒకనకొకప్పుడు రంగనాయకుడు అని పేరు కలిగినటువంటి వ్యక్తి తహసీల్దార్గా వచ్చారు ఆయనకు ఒక కోరిక వైరముడి చేయించాలి అని వైరముడి అంటే ఇలా ముడితో ఉంటుంది కళ్యాణంలో అది అలంకారం చెయ్యాలి రామచంద్ర ప్రభుకి అని ఆయన అలా అనుకుంటే దానికి కొన్ని రత్నాలు కావాలి ఆయన ఎక్కడి నుంచి తెస్తాడు ఆ రత్నాలు కానీ రాముడికి వైరముడిలో రత్నాలు వేయించాలి ఆయన కోరిక నాకు దీనికి రాముడు ఒక్కడే ఆధారమని రామనామం రాత్రింపగళ్ళు చెప్తూ కూర్చున్నాడు ఆయన కూర్చుంటే ఒకనాడు ఆ రామనామని చెప్తూ నిద్రపోయాడు రాముడు కల్లో కనపడ్డాడు ఓరి పిచ్చివాడ రత్నాల కోసం బెంగెందుకు పెట్టుకుంటావు నీ పూర్వీకులే రత్నాలు సంపాదించి నీ ఇంటి నేల మాగినిలో దాచారు నేల తవ్వు రత్నాలు దొరుకుతాయి దాన్ని నా వైరముడిలో పొదిగించన్నాడు అన్నాడు మరునాడు వెళ్ళి పల్లెటూరులో ఉన్న తన సొంత ఇంటి నేల బద్దల చూస్తే రత్నాలు దొరికాయి ఆ రత్నాలతో వైరముడి చేయించాడు కంసాలు అన్నాడు వైరముడిలో రత్నాలు ఉన్నాయి కానీ మధ్యలో మరకతమణి వెయ్యాలి ఆ మరకతమణి తెమ్మన్నాడు ఆ మరకతమణి ఏ స్థాయిలో ఉండాలని చెప్పాడో ఏ పరిమాణంలో ఉండాలని చెప్పాడో అంత మరకతమణి దొరకలేదు భారతదేశం అంతా తిరిగాడు తెల్లవారితే చైత్రమాస శుక్లపక్ష నవమి సీతారామ కళ్యాణం భద్రాచలంలో అతను రామనామం అదే పనిగా చెప్పి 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 ఏడిచి బడలిపోయి నిద్రపోయాడు నిద్రపోతే ఎవరో వచ్చి ఒక స్త్రీ లేపింది అయింది లేచాడు ఎవరు నువ్వు అని అడిగాడు నేను దక్షిణ దేశంలో వారకాంతని నాకు రెండు రోజుల క్రితం రాముడు కల్లో కనపడ్డాడు భద్రాచలంలో ఫలానా చోట రంగనాయకుడన్న వ్యక్తి ఉన్నాడు తహసీల్దార్గా ఆయన నాకు వైరముడు చేయించాలనుకున్నాడు దానికి కావలసినటువంటి మరకత రత్నం దొరకలేదు ఆ పరిమాణంలో ఉన్నది నీ ఉంగరంలో ఉన్నది నువ్వు నీ ఉంగరాన్ని పట్టుకెళ్ళి అతనికి ఇచ్చేయి ఇచ్చేస్తే అతను చైత్రశుక్ల పక్ష నవమి నాడు నా కళ్యాణంలో నాకు ఆ వైరముడి పెడతాడని చెప్పాడు నేను వెతుక్కుంటూ వచ్చాను రేపే నవమి అందుకని చీకటి పడిపోయినా తలుపు కొట్టారు మీరు అటువంటిది చేయిస్తున్నారా అని అడిగింది ఆయన తెల్లబోయి ఏది నీ ఉంగరం అని అడిగాడు ఆ ఉంగరంలో ఉన్నటువంటి పరిమాణం ఎంతుందో ఆమణి కోసమే వెతుకుతున్నాడు రాత్రికి రాత్రి కంసాల దగ్గరికి వెళ్ళారు ఉంగరంలోంచి తీసి ఆ వైరముడిలో బిగించారు ఇప్పటికీ భద్రాచలంలో సీతారామ కళ్యాణంలో రామచంద్రమూర్తి పెట్టుకునే వైరముడి మహాతల్లి ఒక ఆవిడ దాని మీద పుస్తకం కూడా రాశారు కాబట్టి నామం ఏది చేయలేదు కంచి కామకోటి పీఠాధిపతులు చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి బ్రతకడానికి కారణం చిన్నతనంలో చిదంబరంలో అగ్ని ప్రమాదం జరుగుతుంటే వాళ్ళ తల్లిగారు ఇక్కడ భగవన్నామని చెప్తూ కూర్చున్నారు ఆయన అకస్మాత్తుగా నిద్రపోయి దక్కారు మనకి భగవన్నామం ఏది చెయ్యలేదు ఏకవస్త్ర అయిన ద్రౌపదీదేవి భగవన్నామాన్ని పలికింది పలికితే కృష్ణ భగవానుడు యొక్క అనుగ్రహాన్ని పొందలా నువ్వు రజస్వలవి నేను ఎలా అనుగ్రహిస్తానని అడిగాడా భగవంతుడు బురదలో కూరుకుపోయి శక్తి అంతా తగ్గిపోయినటువంటి గజేంద్రుడు భగవన్నామం పలికాడు నేను ఎందుకు రక్షిస్తానని అడిగాడా ఈశ్వరుడు రక్షించలా సర్వకాల సర్వావస్థల ఎందు భగవన్నామం పలకడం సాధనం కావాలి నేను పలుకుతానంటే పలకలేము ఈశ్వరా పలికించమని అడగాలి అందుకే హరుణకు అవ్యభీషణన కద్రిజకున్ తిరుమంత్రరాజమై కరికిన కరికి దృపద దృపదన్యకును అర్తిహరించు చుట్టమై బరగిన ఎట్టి నీ పతితపావన నామము నా దుజిహ్వపై నిరంతరమున టింపచేయుమి కదా కరుణాపయో కరుణాపయోనిధి అని అడుగుతాడు గోపరాజు గారు ధూర్జటి కాళహస్తీశ్వర శతకం చేస్తూ పవి పుష్పం వద్ని మంచగు ఆకోపారం భూమి స్థలం బగు శత్రుండతిమిత్రుడౌ విషము దివ్యాహారమౌ నెన్నగా అవనీ మండలిలోపలం శివ శివేచ్ఛా భాషిం నామము నీ నామము సర్వవస్యకరమౌ శ్రీకాళహస్తిశ్వర అంటాడు ఇప్పుడు ఆలోచించాడు అజామీనుడు అయ్యయ్యో కొడుకు మీద భ్రాంతితో ఒక్కసారి అన్నందుకు నన్ను రక్షించారే ఇంత వేదం చదువుకున్నాను కాల్చనా అటువంటి తండ్రికి కొడుకునయ్యాను తల్లిదండ్రుల్ని బయటికి తోసేశాను దాయాదుల్ని తరిమేశాను భార్యని విడిచిపెట్టేశాను ఆఖరికి బిడ్డల్ని కూడా కనలేదు ఒక డొక్కు స్త్రీకి లొంగిపోయి కళ్ళు తాగి దొంగతనాలు చేసి బ్రాహ్మణ ధర్మాన్ని విడిచిపెట్టుకుని ఎనభై ఎనిమిదేళ్ళు బతికాను ఆఖరికి కొడుకు పేరు నారాయణ అని పెట్టి నారాయణ అన్నందుకు నన్ను రక్షించాడా స్వామి చి దుర్భరం ఈ జీవితాన్ని బతికిన బతుకు బతుకు కాదనుకున్నాడు ఇన్నాళ్ళ ఆ తలంపులు తృప్తినిచ్చే ఇప్పుడు ఆ తలంపులు జ్ఞాపకానికి వస్తే కాలిపోయాడు పశ్చాత్తాపంతో కుమిలిపోయాడు అజామీ లోపాఖ్యానం పశ్చాత్తాపం మనిషిని ఎంత త్వరగా తిప్పేస్తుందో ఈశ్వరుడి వైపు నిరూపిస్తుంది అందుకే అజామీ లోపాఖ్యానంలో ప్రాణం పోసిన ఘట్టంలో పశ్చాత్తాపం ఒకటి అందుకే పశ్చాత్తాపామే నిరాజనం ఏదైనా ఒక వస్తువు కాలిపోవాలంటే ఘనం నుంచి ద్రవమై ద్రవం నుంచి వాయువు అవుతుంది కర్పూరం తెల్లగా ఉండి అప్పటికప్పుడు ద్రవమతో అప్పటికప్పుడు కాలిపోతుంది ఈశ్వరా ఎన్ని తప్పులు చేసేసాను మీ వైభవం తెలియక అజ్ఞాని నామయా దోషాన్ అశేషాన్ విహితాన్ హరే క్షమస్వత్వం క్షమస్వత్వం శేషశైలసి కామణే ఈ నీరాజనం ఎలా వెలుగుతోందో అలా నేను మీలో కలిసిపోవాలి అని ఆఖరణ నీరాజనం ఇస్తాడు అలా పరమ పశ్చాత్తాపంతో ఉడికిపోయాడు ఉడికిపోయి నేనికి ఇలా బ్రతకూడదనుకున్నాడు వెళ్ళి ఎక్కడెక్కడ హరిభక్తులు ఉన్నారో వాళ్ళతో కూర్చుని అదే పనిగా భగవన్నామం భగవత్ కథలు వింటూ పరవశించిపోయాడు పోతన గారన్నారు హరిభక్తులతో మాటలు ధరనెన్నడు చెడని పుణ్య ధనముల మూటలు అలా ముక్తికాంత పూతోటలు హరిషడ్వర్గములు చేరని అరుదబు కోటలు అసలు భగవద్భక్తులతో స్నేహం జీవితంలో కుదరాలి తప్ప భగవంతుణ్ణి అంటూ ఉంటే అదొక్కటే ఈశ్వర ఏ కారణానికి నాకు వారితో ఉన్న అనుబంధము చెడిపోకుండా కాపాడమని అడగాలి నీ పాద కమల సేవయు నీ పాదార్చకులతోడి నెయ్యము నితాంతాపార భూతదయయు తపసమందార నాకు దయసయ్య అంటాడు మాలాకారడు నీ పాదార్చకులతోడి నెయ్యము భగవద్భక్తులతో స్నేహం ఏ కారణానికి పోగొట్టుకోకూడదు అదే రక్షిస్తుంది వాళ్లతో మాట్లాడే మాటలు హరిభక్తులతో మాటలు ధరనెన్నడు పుణ్య ధనముల మూటలు వాళ్ళు భగవంతుడి గురించి మాట్లాడతారు అవి వినడం కూడా మహాపుణ్యం అవి వర్రముక్తికాంత పూతోటలు ముక్తికాంత పూతోటలు వాళ్ళ మాటలు హరిషద్వగ్గములు చేరని అరుదపు కోటలు కామక్రోధలోభ మధమోహమాత్సర్యములు ప్రవేశించని కోటలు వాళ్ళ మాటలు అందుకే మీరు చూడండి రామకృష్ణ పరమహంస అంటారు ఒక ఏనుగు వెళ్ళిపోతున్నప్పుడు ఇలా తొండమెత్తి పూలకొమ్మని ఉంచి లాగేస్తుంది అదే పక్కన మామిటి ఉండి హా అన్నాడు అనుకోండి అంకుశంతో తొండం దిప్పేస్తుంది ఒక సద్భక్తుడితో కూడి ఉన్నామనుకోండి ఆయన ఎలా బతుకుతున్నారు ఆయన స్నేహితుడు అని చెప్పుకుంటున్నారు రేపు పొద్దున పది మంది ఏమంటారు ఏమంటే మీరు ఆయనతో ఉంటారు ఇటు అలా చేస్తున్నారు అంటారు కాబట్టి వద్దు అని మానేస్తాడు ఎప్పటికీ విరగని లోభగుణం దేనికి విరిగిపోతుంది అంటే భగవద్భక్తులతోడి చిలిమి చేత విరిగిపోతుంది కబీర్దాస్ గారి భార్య లోయి మహా అందగత్తె మహాతల్లి మహాపతివ్రత మహాసాత్వి కబీర్దాస్ గారు మహాభాగవ ఇంటికి తీసుకొచ్చి అన్నం పెట్టమన్నాడు ఎక్కడుంది ఇంట్లో ఏం లేదు వాళ్ళతో హాయిగా మాట్లాడుకుంటున్నాడు భర్త మాట నిలబెట్టాలని పాపం ఒక వర్తకుడి దగ్గరికి వెళ్ళి అరువు అడిగింది మాకు అక్కర్లేదు భక్తులకు అన్నం పెట్టడానికి పదార్థాలు ఆయన నడుమి మీ ఆయన అరువు తీసుకుంటే డబ్బు ఇవ్వడు ఇప్పుడు భగవన్నామం కీర్తన చేస్తాడు ఇవాళ రాత్రి వచ్చి నాకు సుఖం ఇస్తానంటే చెప్పు పదార్థాలు ఇస్తానన్నాడు తీసుకొచ్చింది ఆవిడ వంట చేసి పెట్టింది వాళ్ళు భోజనం చేశారు వెళ్ళిపోయారు ఈయన్ని పిలిచి చెప్పిందయ్యా ఇలా అడిగాడు నీ గౌరవం కోసం ఒప్పుకున్నానండి ఆయన అన్నాడు చర్మము రక్తము మాంసము కొవ్వు అస్థి శుక్ల మేధాన్న ఈడు పదార్థములతో నవరంధ్రముల సంఘాతమైన ఈ మాంసపు ముద్దని ఒక గంట పక్కన పడుకో పెడితే భాగవతులకు అన్నం పెట్టి అదృష్టం ఇచ్చాడా చేర్చన్నాడు హోర్న వాన గొడుగు పట్టి తీసుకెళ్ళాడు భార్యని తలుపు కొడితే ఆమె రాదు వాననుకున్నాడు వర్తకుడు తలుపు తీసి చూశాడు కబీర్ దాస్ గారే తీసుకొచ్చారు అడిగాడు లోయీని లోపలికెడితే అదేమిటి మీ వారు తీసుకొచ్చారని అడిగాడు అవును నేను చెప్పాను ఇంత పుణ్యకర్మ చేయడానికి అవకాశం ఇచ్చిన మహానుభావుడు ఇచ్చిన మాట తప్పకన్నాడు నా భర్తంది ఇంత లోభం ఇంత కామం విరిగిపోయింది బయటికి వచ్చి కబీజ్దార్ గారి గాల మీద పడి తన ఐశ్వర్యమంతా పేదలకి పంచిపెట్టి మహాభక్తుడైపోయాడు జన్మ జన్మాంతరముల లోభగుణం దేనికి విరిగిపోతుంది అంటే మహాభక్తులతోడి కూడిక వలన మాత్రమే విరుగుతుంది లేకపోతే అంత తేలికగా విరగవు దుర్గుణాలు సత్సంగత్వే నిస్సంగత్వం నిస్సంగత్వే నిర్మోహత్వం నిర్మోహత్వే నిశ్చలతత్వం నిశ్చలతత్వే జీవన్ముక్తి అంటారు శంకరభావత్పాదులు అటువంటి సత్సంగం ఉద్ధరిస్తుంది కళ్ళు లేని ధృతరాష్ట్రుడు అంత దౌర్భాగ్యుడైనా వాడికి ఎందుకు కృష్ణ పరమాత్మ విశ్వరూప దర్శనం ఎందుకు ఇచ్చారు అంటే తెలిసో తెలియకో విన్నాడా వినలేదా అన్నది వదిలిపెట్టండి మహాభక్తుడైన విధురుణ్ణి రాత్రిపూట దగ్గర కూర్చోపెట్టుకుని మాటలు వింటాడు సత్సంగం మహాపురుషులతో సంగం ఉంది కాబట్టి నేను ఇస్తున్నాను దర్శనం అని విశ్వరూప దర్శనం చూపించాను సత్సంగం ముత్తినే పోదు అందుకని మహాభక్తులైన వాళ్ళతో చేరాడు వాళ్లతో రోజూ మాట్లాడేవాడు చిట్ట చివర గంగా తీరానికి చేరాడు యోగ మార్గంలో శరీరాన్ని ఇంద్రియాల్ని వేరు అన్న భావనతో వేరు చేస్తూ ఊర్ధ్వముఖ చలనం చేసి ప్రాణాన్ని బ్రహ్మస్థానాన్ని భేదించి చిట్ట చివర పరబ్రహ్మమునందు కలిసిపోతున్నాడు ఏ నలుగురు విష్ణుభటులు కనపడ్డారో వాళ్ళు మళ్ళీ కనపడ్డారు పరమమంగళ స్వరూపాలతో కనపడితే వాళ్ళకి నమస్కారం చేశాడు నమస్కరించి విష్ణు పార్షదులలో ఒకడిగా విష్ణు స్వరూపాన్ని పొంది చేరిపోయాడు ఎంత పైకి కింద పడిపోయాడో అంత పైకి మళ్ళీ వెళ్ళిపోయాడు పశ్చాత్తాప కారణము చేత ప్రాయశ్చిత్త కర్మ కన్నా మనిషిలో వచ్చిన పశ్చాత్తాపము ఎంత గొప్పదో నిరూపించింది అజామిలో నామ వైభవాన్ని నిరూపించింది అజామిలోపాఖ్యానం కర్మల వైభవాన్ని నిరూపించింది అజామిలోపాఖ్యానం వచ్చేటటువంటి సంకల్పముల శక్తిని నిరూపించింది అజామిలోపాఖ్యానం ఇన్నిటిని నిరూపించింది కాబట్టి అది గొప్పది యమభటులు వెళ్ళి చెప్పారు యమధర్మరాజు గారికి ఇలా వెడితే తోషేశారు మమ్మల్ని వాళ్ళు విష్ణు పార్షదులట ఇలా అయితే నీ దండనం ఎక్కడ నిలబడుతుందని అడిగారు ఆయన పిచ్చి వాళ్ళలారా నేను కాదురా సమస్త లోకములు ఆయనకే నమస్కరిస్తాయి మహానుభావు ఈ లోకములను సృష్టించి స్థితిలో నిలబెట్టి చిట్ట చివర లయించేసేవాడు అటువంటి నారాయణ నామము ఎక్కడ ఎవరు ఏ కారణము చేత పలికినా ఇకపైన మీరు వెళ్ళకూడదు మీరు తెలియక వెళ్ళారు మీరు ఆయన పాపకర్మలే చూశారు కానీ ఆ నామము చేత అతని యొక్క పాపములు దహింపబడ్డాయి అది మహామరణ కాలమునందు పలికాడు అందుకే తెలివి ఉన్న మనుష్యులు తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడు ఎక్కడ చేరినా భగవన్నామాన్ని చెప్తూ ఉంటారు ఉత్తినే ఉండరు ఏదో ఒక నామాన్ని పట్టుకొని నామాన్ని చదవడమో నామాన్ని వ్రాయడమో చేస్తూ ఉంటారు స్వరపేటిక ఉండి భగవన్నామని చెప్పగలిగిన ప్రాణి మనుష్యుడు ఒక్కడే ఆ నామాన్ని కూడా విడిచిపెట్టుకుంటే ఇక రక్షించేవాడు ఉండడు అందుకే భగవన్నామం పలుకుతున్న వాళ్ళ జోలికి మీరు వెళ్ళకండి వాళ్ళకి ఎప్పుడూ మీరు కనపడకండి అని చెప్పి మీరు ఎవరిని తీసుకురావాలో నేను చెప్తాను మహాభాగవతుల పాదధూళి సమస్త తీర్థసారమంచు ఎరుగలేని వారి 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 బంధువులను తొలిత కట్టి తెండు దూతల ఎవరిని తీసుకొస్తారో తెలుసా మీరు తీసుకురావడం బాగా జ్ఞాపకం పెట్టుకోండి అత్యుత్సాహంగా ఎవరిని తీసుకొచ్చేయచ్చో తెలుసా యకశక్తమునకైన పరిహాసానికి కూడా అసలు భగవన్నామం పలకని వాళ్ళు ఎక్కడైనా రామనా ఏదో వినకూడదన్నట్టు భగవీతరేక ప్రచారాలు చేస్తూ ఉండడం భగవన్నామని చెప్పకూడదండడం అలాంటి వాళ్ళని ముందు తీసుకొచ్చేయండి ఎకశక్కానికి కూడా ఇందిరారమణుని పేరు పలకని వాడెవరో వాణ్ణి తీసుకురండి అలాగే కళలో కూడా వాడెప్పుడు భగవంతుని యొక్క పాదములను చూడలేదు వాణ్ణి ముందు పట్టుకుని తీసుకురండి వాణ్ణే కాదు ఎప్పుడో అప్పుడు వెటకారానికి ఆయన రాసలీల చేశాడు దొంగతనాలు చేశాడు వెన్న దొంగతనాలు అని వెటకారానికైనా కృష్ణ కథ చెప్తూ ఉంటే విని నవ్వలేని వాడు ఉంటాడే వాణ్ణి తీసుకురండి ఉత్సవాలు జరుగుతున్నప్పుడు దేవాలయాల వైపుకి కాళ్ళు అడుగులు వేస్తూ వెళ్ళి నమస్కరించినటువంటి దిక్కుమాలిన పాదాలు ఉన్నవాడు ఉంటాడే లౌకిక సుఖాల కోసం తిరిగిన వాడు వాణ్ణే కాదు వాణ్ణి వారి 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 మూడు తరాల వరకు వాడితో చేరిన వాళ్ళందరినీ తీసుకురండి వారి కూడిన వారి తొలుత కట్టి చెండు దూతలారా ముందు వాళ్ళని కట్టి తీసుకురండి భగవన్నామం ఎక్కడ వినపడినా మీరు వెళ్ళకండి కమలనయను మీది భక్తియోగ మెల్ల ముక్తియోగ మంచు మొదల రంగు వారి త్రోమ పోవబలదు దూతలారా భగవంతుని మీద భక్తితో ఉండడం ఆయన నామం పలకడం మనని రక్షిస్తుందని గుర్తిరిగి ఎవరు భగవన్నా పలుకుతున్నారో వాళ్ళకి మీరు ఎప్పుడూ కనపడవద్దు వాళ్ళని వాళ్ళు తీసుకెడతారు కాబట్టి భగవన్నామ వైభవాన్ని తెలుసుకోండి ఒకవేళ ఇప్పుడు పాపములు చేసి ఉన్న మీరు వెళ్ళే సమయానికి వాడు భగవన్నామం పలుకుతుంటే ఇక మీరు కనపడద్దు వెనక్కి వెళ్ళిపోండి వేరే వాళ్ళు పెడతారు హరితూతలు పెడతారు వాళ్ళ కోసం మనం వెళ్ళకూడదు అని అందరం కూడా శ్రీమన్నారాయణుడికి నమస్కరించాలి భగవన్నామమునకంత శక్తి ఉన్నదని నిరూపించి అది అయితే ఏమండి బతికున్నంతకాలం ఎందుకండి ఆఖరణ ఒకసారి చెప్పేస్తే సరిపోతుంది కదా అనుకుంటారేమో అని వ్యాసులవారు భాగవతంలో చెప్తే పోతన గారు ఒక మాట చెప్పారు ధృతి తప్పిన తరి ధృతి తప్పిన తరి గత పుణ్యముల వలన కాక ఎట్టు తోచు కేశవుడు మదిన్ మిథిలీని జగము దాల్చిన అతడొక్కడ మనమిలోన మెలగడువాడే స్పృహ తప్పిపోయి ఉద్వేగంతో వాళ్ళని చూసి ఊపిరాగిపోతుంటే అప్పుడు ఆయన గుర్తొస్తాడు ఆయన నానం గుర్తొస్తుందా ఒక్క నాటికి గుర్తురాదు ఆయన ఎవరు మితిలేని జగము దాల్చిన జగత్తులన్నింటినీ దాల్చిన వాడు అక్కడ మనసులో అణిగి ఉంటాడా ఉండడు అందుకని ఇప్పుడు చేసేవన్నీ చేసి అప్పుడు భగవన్నామని చెప్తానంటావేమో అదో పెద్దగా ఇచ్చు అలా అనుకోకు ఇప్పుడే ప్రారంభం చేయి ప్రారంభం చేసి ఇప్పుడే భగవన్నామాన్ని పట్టుకో ఆ నామం నిన్ను చేస్తుందని మనుష్యుడిగా పుట్టినవాడు కనీసం ఏది పట్టుకుంటే తరించిపోతాడో చెప్పినటువంటి అద్భుతమైనటువంటి గాథ అజామిలో అందుకే ఎక్కడెక్కడ ఎవరు ఈ అజామీ లోపాఖ్యానాన్ని చెప్తున్నారో ఎక్కడ భక్తితో ఈ అజామీలోపాఖ్యానాన్ని వింటున్నారో వాళ్ళందరి యొక్క పాపరాశి నా అనుగ్రహము చేత ధ్వంసమైపోవుగా కాని విష్ణువు వరం ఇచ్చారు